దేవుడి మాటను తృణీకరించడమే మనకి చెడండి, మనకి చెడండి. బైబిల్ చరిత్రలో కొన్ని జ్ఞాపకాలు చేస్తాను మీకు. చరిత్రలో కొంతమంది దేవుడి మాట వినక నాశనం అయిపోయిన వాళ్ళ జీవితాలు జ్ఞాపకం చేస్తాను. అందులో ఫస్ట్ ప్లేస్ లో ఉండేదండి, మొట్టమొదట ఆదాముతో ఒక మాట చెప్పాడండి దేవుడు. ఏమన్నాడు? ఏదైనా తోటలో నువ్వు ఏ చెట్టు పండైనా తిను నాయనా, కానీ మంచి చెడులు తెలివినిచ్చే ఫలాన్ని నువ్వు తినొద్దు, అదొక్కటే వద్దు కొడుక, మిగతా అన్ని తినన్నాడు. మనిషి ఎలా అంటాడు తెలుసండి? ఏది వద్దంటే అదే చేస్తానంటాడు. వద్దన్నది చేయటం మనిషి నైజం అండి ప్రారంభం నుంచి. ఆ వద్దన్నది చేసి కీడులో పట్టం మనిషి నైజం ప్రారంభం నుంచి. వద్దునైనా పండు అన్నాడు. ఆదాము ఆగాడా? పండు తిన్నాడు. ఆదాము తిన్నాడా? అవ్వమ్మిచ్చింది. అవ్వమ్మిచ్చింది. నా కొడుకు పండు ఇచ్చావు కదా, నీ సంగతి చెప్తాను అన్నాడు. ఏంటి సంగతి? అప్పుడు వరకు అమ్మగారికి వంటలేదు, అప్పుడు వరకు అమ్మగారికి పని లేదు, పళ్ళు కోసుకోవడం తింటాం, గెట్ అవుట్ my ఏదైనా అన్నాడు. ఏదేలోంచి పండే అన్నాడు. మరి ఇప్పుడు ఏంటి? ఆదాము గారు పంట పండించాలి, ఆ దాన్ని పట్టుకొచ్చి అమ్మగారి చేతిలో పెట్టాలి, అమ్మగారు పొయ్యి ఊదుకోవాలి. నిజంగానండి ఇప్పుడున్న భర్తల కంటే మంచి భర్త అండి, మహానుభావుడు అండి. ఎవరు? ఆదాము. తోటలోంచి గెంటి వేయబడ్డానికి కారణం ఎవరు? అవ్వమ్మ. పొలంలో పనికెళ్ళడానికి కారణం ఎవరు? అవ్వమ్మ. ఈ గచ్చపదలన్నీ తవ్వుకోవడానికి గల కారణం ఎవరు? అవ్వమ్మ. చెమటంతా కార్చడానికి కారణం ఎవరు? అవ్వమ్మ. ఇది చేస్తున్నప్పుడల్లా ఒక రౌండ్ వేసాడా ఆవిడ్ని నడ్డి మీద? వేసాడా? వేయడండి. మంచోడు. భూమి మీద ఉన్న భర్తలందరిలో కల్లా మంచి భర్త అంటే ఎవరు అనాలో తెలుసా మనం? ఆదాముని అనాలి. ఎన్ని ఘోరాలు చేసినా, జీవితానికి ఎంత నాశనం చేసినా చివరికి వచ్చి అంటున్నాడు, ఈమె నారి నాలో నుంచి తీయబడింది. ఎంత మంచోడు చూసారా? ఎంత మంచోడండి. ఏం పేరు పెట్టుకున్నాడు తెలుసా? గెట్ అవుట్ అని ఏదైనా తోటలోంచి గెంటేసిన తర్వాత పేరెట్టాడు. ఏమని? జీవంగల ప్రతివానికి తల్లి మా అవ్వమ్మ మంచిదే అంటున్నాడు. ఎంత మంచి భర్త అండి. ఈ రోజు కూరలో ఉప్పు అయిపోతే కొట్టే భర్తలు ఉన్నారు లేరా? ప్లేట్ ఇసిరే వాళ్ళు, చిన్న చిన్న పొరపాట్లకు కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు లేరండి ఈ రోజు. తన భార్య కీళ్ళలో పడిపోయినా, తన జీవితం కీళ్ళలో పడిపోయినా, ఏదో తప్పు చేసామండి, పొరపాటు చేసాం, నాది కూడా ఉంది కదా పాత్ర, మరి ఒక్క ఆవిడదే కదా, ఆవిడ తినొద్దన్నప్పుడు నేను తినకుండా ఉండాలి కదా, తినమని ఇచ్చినప్పుడు నేను కూడా పాలు పంపులు పొందాను కదా పాపంలోనని ప్రేమించాడు. తర్వాత వాళ్ళ జీవితాన్ని దేవుడు నిలబెట్టాడు. ఏమర్థమవుతుందో? వద్దు దేవుడు వద్దు అన్నది చేస్తే వాళ్ళ జీవితం వెంటనే దేంట్లో పడుతుంది? కీడులో, చెడులో పడిపో.